Value zone hyper mart Nandamuri Balakrishna గారిచే నవంబర్ 28న నాచారంలో గొప్ప ప్రారంభం.
వాళ్ళంతా యాక్సిడెంట్లో గాయాల పాలై ఆసుపత్రికి వస్తే పగలు రేయని చూడకుండా ప్రాణం పోసేందుకు శాయశక్తులా కృషి చేసే డాక్టర్లు. అయితే విధివశాత్తు వారు ఓ రోడ్డు ప్రమాదంలో ఈ లోకాన్నే విడిచేశారు. అసలు ఈ రోడ్డు ప్రమాదం ఎలా జరిగింది? ఉత్తరప్రదేశ్ రాష్ట్రం బుధవారం ఉదయం ఇటావా సైఫై మెడికల్ కాలేజ్కి చెందిన అనిరుద్ శర్మ, సంతోష్ మౌర్య, అరుణ్ కుమార్, నరేంద్ర గాంగ్వార్, రాకేష్ సింగ్ అనే ఐదుగురు డాక్టర్లు మరో వ్యక్తితో కలిసి లక్నోలో జరిగిన తమ స్నేహితుడి సోదరి పెళ్లికి వెళ్లారు. సాయంత్రం జరిగిన పెళ్లి వేడుకను చూసుకొని భోజనాలు చేసి తిరిగి కారులో తిరిగి ఇటావాకు బయలుదేరారు. తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో వారు ప్రయాణిస్తున్న car Lucknow Agra express highway మీద కౌనౌజ్ జిల్లా కేంద్ర సమీపానికి చేరుకుంది. మరి డ్రైవ్ చేస్తున్న వ్యక్తి కునుకు తీశాడో లేక మరో కారణమో ఆ కారు డివైడర్కు వేగంగా ఢీకొట్టింది. అంతే వేగంతో అదే మార్గంలో ప్రయాణిస్తున్న ఓ భారీ ట్రక్కును ఢీకొట్టేసింది. ఈ ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న 5 మంది డాక్టర్లు ఘటన స్థలంలోనే ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న 5 మంది డాక్టర్లు ఘటన స్థలంలోనే ప్రాణాలు కోల్పోయారు. మరొక వ్యక్తి మాత్రం ఆసుపత్రిలో మృత్యువుతో పోరాడుతున్నట్లు Saifai medical college principal CP Pal మీడియాకు వివరించారు. చనిపోయిన డాక్టర్లో ఒకరికి పెళ్లి నవంబర్ 30న జరగాల్సి ఉంది. మరొక డాక్టర్కు వచ్చే ఏడాది జనవరిలో పెళ్లి జరగనుంది. ఇంకొక డాక్టర్కు 2 పిల్లలు. మెడికల్ కాలేజ్లో మంచి డాక్టర్లుగా పేరు పడ్డ ఈ ముగ్గురు రోడ్డు ప్రమాదంలో చనిపోవడం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఓ సంచలనంగా మారింది. చేతికంది వచ్చిన కన్న బిడ్డల్ని కోల్పోయిన ఆ తల్లిదండ్రుల ఆవేదన మాటలకు అందడం లేదు. భర్తను కోల్పోయిన భార్య కన్నీటిని ఆపడం ఎవరి తరం కావడం లేదు. కొన్ని కొన్ని సందర్భాల్లో రాత్రిపూట ప్రయాణాలు తప్పనిసరి అవుతున్నాయి. అయితే తెల్లవారుజామున 3 గంటలు 4 గంటల సమయంలో అప్పటిదాకా అలసిపోయిన శరీరం కాస్తంత విశ్రాంతిని కోరుకుంటుంది. తెలియకుండానే కంటి మీదకు కునుకు ఆవరిస్తుంది. సరిగ్గా ఇలాంటి పరిస్థితిలోనే ఘోరమైన యాక్సిడెంట్లు జరిగిపోతున్నాయి. ఎన్నో పచ్చటి కుటుంబాలు చిన్న భిన్నం అయిపోతున్నాయి. సో తెల్లవారుజామున కారు ప్రయాణాలు చేసేవారు అత్యంత అప్రమత్తంగా ఉండి తీరాల్సిన అవసరం ఉంది. అలా కాకపోతే కాటేసేందుకు మృత్యువు అనుక్షణం పొంచే ఉంటుంది. ఇందుకు ఎన్నో ఉదంతాలు సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి.